Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో సువా చెప్పింది. ఎన్నో రోజుల నుంచి రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేయాలనేసి. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాల సంబంధించిన సర్వే పూర్తి చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతులు బ్యాంకులో డబ్బు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ఎవరెవరికి డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫేస్, మీరుగా మధ్య ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల బ్యాంకులో డబ్బు విడుదల చేయబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేస్తామనేసి. కాబట్టి కాంగ్రెస్ అయితే తెలంగాణ ఎలక్షన్ గెలిచి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ రెండు పథకాలు అయితే అమలు చేయలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు ఈ రెండు పథకాలకు సంబంధించింది. కాబట్టి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు rythu bharosa, Rythu runamafi సంబంధించింది. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi, రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు రుణమాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకి తెలంగాణ అధికారం వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు రుణమాఫీ చేశారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు, కొంతమంది రైతు రుణమాఫీ చేయలేదు. కాబట్టి ఎవరికైతే రైతు రుణమాఫీ చేయలేదో వాళ్ళకైతే మనకైతే రేపటి నుంచి రైతు రుణమాఫీ చేస్తారంట, బ్యాంకు డబ్బు విడుదల చేస్తారంట. కాబట్టి ఇది సువా అని చెప్పొచ్చు. ఒకసారి ఇక్కడ చూసుకుంటే రుణమాఫీ మిగిలిన లబ్ధిదారులకు చెల్లింపులు, rythu bharosa ఇతర సంక్షేమ పథకాల అమలు కోసం భారీగా రుణాల సేకరణకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తును ముమ్మరం చేసింది. చూడొచ్చు మనకైతే Rythu runamafi అలాగే rythu bharosa ఈ రెండు పథకాలతో పాటు మరికొన్ని పథకాలు అయితే అమలు చేయాలి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రుణాల కోసం మనకైతే భారీగా అయితే సేకరణ అయితే చేస్తుంది. అంటే పథకాల కోసం మనకైతే రుణాలు తీసుకుంటుంది. కాబట్టి మొత్తానికి అయితే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. రేపటి నుంచి రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు రుణమాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి అయిపోయింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపటి నుంచి రైతు రుణాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకి మాత్రం రైతు మాఫీ సంబంధించిన డబ్బులు జమ చేస్తారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఎకరం పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తాం. తొలి విడత ఏడు వేల ఐదు వందలు, రెండో విడత ఏడు వేల ఐదు వందలు చెప్పింది. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం ఏడు వేల ఐదు అయితే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు చేయబోతున్నారు rythu bharosa పథకంలో భాగంగా. ఆ rythu bharosa పథకం సంబంధించింది కూడా రుణాలు అయితే సేకరించింది. కాబట్టి ఈ నేపథ్యంలో రైతులు బ్యాంక్ ఖాతాలో తొలి విడత సంవత్సరం ఏడు వేల ఐదు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా rythu bharosa పథకం కింద. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు.
కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరు, సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది సువా అని చెప్పొచ్చు. మొత్తం అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తయిపోయింది కాబట్టి రేపటి నుంచి rythu bharosa పథకంలో భాగంగా ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంకులు పనిచేస్తున్నాయో లేదో చూసుకోండి. ఎందుకంటే పెట్టుబడి సాయంగా డబ్బులు చేసినప్పుడు మీ బ్యాంక్ ఖాతాలు పనిచేయకపోతే ఈ rythu bharosa పథకం అయితే సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ కాదు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే రేపటి నుంచి rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతులు బ్యాంకులో డబ్బులు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హాన్ చేసుకోండి. Time watch.